గురువుగారు,
ఏమిట్రా?
పడవెక్కిన దగ్గర నుంచి నా ఎడంకన్ను ఒకటే అదురుతూ ఉందండి.
రాజమండ్రి వెళ్ళగానే తీయించేద్దాంలే.
ఏమిటది?
ఎడంకన్ను.
తీయించినా అదిరింది కదండి. జరిగే నష్టం ఎలాగూ జరుగుతుంది. అందుకే మా ఎల్ఐసి ఉంది. ఒక్క పాలసీ తీసుకోండి.
ఆ పాలసీ ఏదో ఈ అల్పాయుష్ చేయించండి. అబ్బబ్బబ్బబ్బబ్బ, దరిద్రుడా, ఎవరి మీద పొగొదులుతున్నావురా?
ఆ చదువుకొని వెధవండి, వాడికేం తెలుస్తుంది?
ఆ మేము చదువుకున్నామండి.
ఏమిట్రా, ఏమిటి చదివావు నువ్వు? భారతం చదివావా?
లేదు.
పావు జీవితం వేస్ట్.
ఆ?
రామాయణం చదివావా?
లేదు.
అర జీవితం వేస్ట్.
ఆ?
భాగవతం చదివావా?
అది ఎప్పుడు వినలేదండి బాబు.
ఆ ముప్పావు జీవితం వేస్ట్. సుంఠ.
ఆ, అయ్యా, తమరు ఎన్ని క్వశ్చన్లు వేశారు కదా, నన్ను కూడా క్వశ్చన్ వేయమంటారేటి?
ఆ. అడుగు.
ఆ, తమకి ఏ వచ్చా అండి?
రాదు. ఏంటిటా?
ఆ? అయితే మేము మొత్తం జీవితం వేస్తాట.
ఆ అదేమిట్రా పెదవు దిక్కుమాల లాజిక్కు నువ్వును?
<laughs> ఇప్పుడు వెళ్తున్న పడవ ఆగిపోవచ్చు, చిల్లు పడి మునిగిపోవచ్చు, మొత్తం గాలి వచ్చి కొట్టుకుపోవచ్చు.
ఆహా.
అయ్యా గురుగారు, అందుకే మా ఎల్ఐసి ఉంది.
అరే నువ్వు కదలకురా, కదలొద్దు, కదలొద్దు నువ్వు.
ఎ- ఎందుకు సార్?
ఏరా ఏరా ఏదో ఏయ్ కదలొద్దు చెప్తాను, నువ్వు ఇక్కడ నిలబడు ఇక్కడ.
సార్ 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 ఆయ- ఆయన ఎందుకు కొడుతున్నారు సార్?
ఏరా ఏరా ఏంటి వాడు అవుతున్నాడు? ఏంటి? ఏయ్ నువ్వు కదలొద్దు.
ఎల్ఐసి నా చావుకొచ్చింది ఏంటండి?
ఏంట్రా ఏంట్రా వీటన్నిటికి మూల కారణం నువ్వురా, నువ్వురా.
అయ్యా గురుగారు వదలండి.
నాకే సంబంధం ఉంటావు ఏంట్రా?